Hey hi, twenty twenty four second హాఫ్లో స్టార్ వార్ పీక్స్లో జరగబోతుంది. జూలై నుంచి సినిమాల లైనప్ క్రేజీగా ఉండబోతుంది. లాస్ట్ ఇయర్లో స్కిప్ చేసిన హీరోస్ ఈ ఇయర్లో బరిలో దిగబోతున్నారు. మరి మన స్టార్స్ నటించిన సినిమాలో ఎన్ని మురిపిస్తాయి, ఎన్ని సరికొత్త రికార్డ్స్ క్రియేట్ చేస్తాయో వెయిట్ చేసి చూడాల్సిందే. కల్కితో టాలీవుడ్లో టాలెంటెడ్ క్యాలెండర్ ఫస్ట్ హాఫ్ పూర్తవుతుంది. ఈ సినిమాల ఫలితం ఎలా ఉంటుందో కానీ ఇప్పటి వరకు వెనక్కి తిరిగి చూస్తే మన హనుమాన్, డీజే టిల్లు తప్పితే యునానిమస్గా హిట్ కొట్టిన సినిమా ఒక్కటి కూడా లేదు. అందుకే టాలీవుడ్ ఆశలన్నీ ఇప్పుడు కల్కి మీదే ఉన్నాయి. NTR నుండి Allu Arjun వరకు వరుసగా ఆడియన్స్ని అలరించడానికి బడా స్టార్స్ అందరూ సిద్ధంగా ఉన్నారు. ఆగస్ట్లో రామ్ డబల్ ఇస్మార్ట్తో వస్తున్నాడు. నిజానికి ఈ డేట్కి Allu Arjun Pushpa టూతో రావాలి, కానీ వాయిదా పట్టంతో ఆ డేట్లో రామ్ వస్తున్నాడు. ఆగస్ట్లోనే మన నాని సరిపోదా శనివారం సినిమాతో వస్తున్నారు. సెప్టెంబర్లో NTR Devara సందడి మొదలవుతుంది. అదే వారంలో మన దుల్కర్ సల్మాన్ తెలుగులో నటించిన లక్కీ భాస్కర్ మూవీ కూడా రాబోతుంది. డిసెంబర్ సిక్స్త్న Pushpa two గాడి రూల్ ఉంటుంది. మధ్యలో Ram charan Gam Changer కూడా వస్తుంది. రవితేజ మిస్టర్ బచ్చన్, గోపీచంద్ నటించిన విశ్వం, మంచు విష్ణు తెరకెక్కిస్తున్న కన్నప్ప, నాగార్జున నటిస్తున్న కుబేరా, అల్లరి నరేష్ నటించిన బచ్చల మల్లి, నిఖిల్ మూవీ స్వయంభు, నాగ చైతన్య తాండేల్ సినిమాలు ఆడియన్స్ ముందుకు రాబోతున్నాయి. దీంతో Devara ఇంకా Game Changer, Pushpa టూలపైనే అంచనాలు పెట్టుకోనుంది మన టాలీవుడ్. పాన్ ఇండియా బ్రాండ్ తో రిలీజ్ అవుతున్న ఈ సినిమాలు ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అన్నది చర్చ గట్టిగా చక్కర్లు కొడుతుంది. దీనిపైన మీ కామెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.